Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈ రోజు ఉసిరికాయలతో urabettina oosirikaya లేదా ఉప్పు నీటిలో నిల్వ చేయబడిన ఉసిరికాయలు లేదా నానబెట్టిన ఆమ్లాలు అంటాం కదా, వాటిని తయారు చేస్తున్నాను. ఉసిరి ప్రయోజనాలు తెలిస్తే మీరే ఈ ఉసిరిని అస్సలు వదలరు. ఉసిరి తీయగా, పుల్లగా, చేదుగా, వగురుగా ఉంటుంది కాబట్టి పచ్చి ఉసిరి తినడం కష్టం. అందుకోసం ఈ పద్ధతిలో ఉసిరిని చేస్తున్నాను. రోజుకి ఒక్కటి మాత్రం తింటే చాలు, మీరు యవ్వనంతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. నానబెట్టిన ఆమ్లాలు ఎలా తయారు చేసుకోవాలో, ఉపయోగాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. usirikaya తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. ప్రతిరోజు ఉసిరికాయను తినడం వల్ల త్రిదోషాలను నివారించవచ్చు. జలుబు, దగ్గు, ఫ్లూ జ్వరాల వంటి వాటిని దరిచేరనీయకుండా చేస్తుంది. వాతావరణ మార్పుల వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ల నుండి కూడా కాపాడుతుంది. ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ను నిరోధిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గుండె జబ్బుల్ని తగ్గిస్తుంది. బీపీ తగ్గుతుంది. నులిపురుగులను నివారిస్తుంది. అన్ని రకాల పైత్యాలను తగ్గిస్తుంది. వీర్యపుష్టి కలుగుతుంది. శారీరక బలంను పెంచుతుంది. మధుమేహ వ్యాధిని తగ్గిస్తుంది. అలసట, నీరసంను తగ్గిస్తుంది. ఆస్తమా మరియు బ్రోంకైటిస్ వంటి వాటిని నిర్మూలిస్తుంది. వృద్ధాప్యమును దరిచేరనివ్వదు. మలబద్ధకంని నియంత్రిస్తుంది. కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది. గొంతు సమస్యలను తగ్గించుకోవచ్చు. రక్తహీనత నుంచి కూడా రక్షించుకోవచ్చు. మొటిమలను, మచ్చలను తగ్గిస్తుంది. మౌత్ అల్సర్లను తగ్గిస్తుంది. ఆడవాళ్ళలో ఉండే నెలసరి సమస్యలను తగ్గిస్తుంది. మూత్రనాళ సమస్యలు, మూత్రాశయ మంటను కూడా తగ్గిస్తుంది. ఇన్ని ప్రయోజనాలున్న ఉసిరిని రోజు ఒక్కటి తినడం మాత్రం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు మీరు usirikaya తీసుకుంటే అద్భుతమైన లాభాలను పొందవచ్చు. ప్రకృతి నుండి మనకు లభించిన వరం ఉసిరి. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈ ఉసిరిని తీసుకోవడానికి ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.